డాలస్ లో అతిపెద్ద ర్యాంచ్ ని ప్రారంభించారు. ఇండియన్ థీమ్ తో ఇప్పటి వరకు ఇలాంటి ర్యాంచ్ లేదని, ఇండియన్ కమ్యూనిటీ చేసుకునే ప్రతి ఈవెంట్ కు అనుగుణంగా ఆహ్లాదకర వాతావరణంలో 6 ఎకరాల్లో విశాలంగా నిర్మించారని నిర్వాహకులు తెలిపారు.
మనం వ్యాన్ ఎల్స్టైన్లో ఒక ప్రత్యేకమైన ర్యాంచ్లో ఉన్నాము. ఈ ర్యాంచ్ మనకు చూస్తే చందు గారు వీరి సోలోగా దీన్ని కట్టి చక్కగా ఇండియన్ థీమ్తో అండ్ ఇండియన్ కల్చర్ ఉట్టిపడేలాగా ఈ యొక్క ర్యాంచ్ని కట్టడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే ఈ యొక్క ర్యాంచ్లో ఇంత పెద్ద ఇల్లే కాకుండా అటు పక్క ఒక పెద్ద హాల్ కూడా ఉంది. మన హాల్లో ఇందాక కాన్సర్ట్ కూడా జరుగుతుంది, అది మనం ఇందాక చూసాము. అయితే చందు గారు, మీ మాటలో చెప్పండి, అసలు యాక్చువల్లీ ర్యాంచ్ కట్టాలని మీకు ఎందుకు అనిపించింది, అసలు దీని వెనక మీ ఉద్దేశం ఏంటి?
బేసికల్గా ఇక్కడ ఇండియన్ కమ్యూనిటీ వాళ్ళు ఏమన్నా ఈవెంట్స్ చేయడం కానీ, like birthday parties or any kind of ఓనీ functions or any engagements also, even marriages చేయడానికి మన ఇండియన్ స్టైల్లో ఒక ర్యాంచ్ కడితే అక్కడ అందులో మ్యారేజెస్ అవుతాయి, ఇండియన్ వైబ్ వస్తుందని చెప్పి మనం ఆ ఆలోచన ద్వారా వచ్చిన ఇదే ఈ ర్యాంచ్ అనమాట.
marriages.
సో దాని గురించి అని ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుండి నేను కష్టపడ్డాను. ఇది ఇందులో అన్ని ఇందులో చూస్తే మీరు అంతా మొత్తం ఎవ్రీథింగ్ కంప్లీట్లీ కస్టమైజ్డ్. ప్రతి ఒక్కటి ఇండియన్ స్టైల్లో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తే బాల్కనీ కూడా అది ఇండియన్ స్టైల్లో ఉంటుంది. ఇంట్లో ఉన్న any kind of layout కంప్లీట్గా ఇండియన్ స్టైల్లో కట్టడం జరిగింది. సో that మన ఇండియన్స్ ఎవరైనా పార్టీలు చేసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళకి అదొక ఫీల్, ఇండియాలో చేసుకుంటున్నాం అన్న ఫీల్ రావడానికని మేము ఈ రాంచ్ కట్టడం జరిగింది. అది ఇప్పుడు
సో ఇప్పుడు మనం చూస్తే యాక్చువల్లీ ఇక్కడ చక్కగా పైర్లు అండ్ మంచి పంటలు, చక్కటి ఆక్సిజన్, ఎంత బ్యూటిఫుల్ ఆక్సిజన్ అంటే this is it's like a heaven. అయితే మనం చూస్తే ఈ కట్టడం కూడా మూడు రకాల బాల్కనీస్ కట్టారు వీరు చెప్పినట్టు. అండ్ లోపల కూడా వసతిగా భారతీయులు వచ్చి ఇక్కడ ఫంక్షన్ చేసుకుని ఇక్కడ వసతి గృహంలాగా వాడుకోవచ్చు, ఒకవైపు అక్కడ ఫంక్షన్ హాల్ కూడా వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో చందు గారు ప్లాన్ చేశారని చెప్తున్నారు. అయితే మున్ముందు మీకు ఈ ఎన్ని ఎకరాలు, దీని ప్రాజెక్ట్ ఏంటి, దీని ఫ్యూచర్ ఏంటి?
ఇది బేసికల్గా ఇది 6 ఎకరాలు, 6 ఎకర్స్.
ఓకే,
సో ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ అంతా బార్డర్, ఇదంతా బార్డర్లో చెట్లు కట్టడం జరిగింది. చెట్లు కూడా నేచర్ని ప్రైజ్ చేయడం కోసం అని నాకు ఆల్మోస్ట్ చెట్లకే చాలా ఎక్కువ ఖర్చు చేశాను నేను, ఎందుకంటే I love nature. So surrounding మొత్తము ఈ 6 ఎకర్స్ సరౌండింగ్ మొత్తం చెట్లతోనే ఉంటుంది. ఇంకా అది పెరిగిన కొద్దీ ఇంకా అది ఇంకా ప్రైవసీ చెట్లలాగా మారుతాయి. సో 6 ఎకరాలలో ఇది ఆల్మోస్ట్ 4,000 స్క్వేర్ ఫీట్ ఇల్లు and 2,000 square feet event center ఉంది.
ఈవెంట్స్
సో ఆ ఈవెంట్ సెంటర్లో మనం బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు, ఓనీ ఫంక్షన్ చేసుకోవచ్చు, any kind of events such as like ఏంటి ఎంగేజ్మెంట్స్ కానీ, లేకపోతే మ్యారేజెస్, ఈవెన్ మ్యారేజెస్ కానీ, చేసుకోవడానికి సౌకర్యంగా ఉండడానికని ఇంకా ఆ ఈవెంట్ సెంటర్ కట్టడం.
మీ మాటలు చెప్పండి, అసలు ఇవన్నీ చూస్తే మీకు ఎలా అనిపించింది? దీంట్లో స్పెషాలిటీ ఏంటి? ఇప్పటివరకు డాలస్లో మీరు చూసిన వాటిలో ఇది ఎలా అనిపించింది మీరు చెప్పండి.
యాక్చువల్గా నేను డాలస్లో ఉన్నట్టు అనిపిస్తలేదు నాకు. నేను హైదరాబాద్లో, ఇండియాలో ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. అంత బాగుంది ఈ సెట్టింగ్, యాంబియన్స్ అవన్నీ చూస్తే అలా సన్సెట్, బాల్కనీస్ చాలా బాగుంది.
బాల్కనీ.
I'm really enjoying it. చాలా చాలా సూపర్. చందు, కంగ్రాచులేషన్స్, చాలా బాగుంది.
సో మీకేమనిపిస్తుంది? యాక్చువల్లీ ఇది ఏమైనా మనకి హైదరాబాద్లో ఫామ్ హౌస్ లాగా నీట్గా అక్కడ కూడా అందరూ పిక్నిక్స్ లేకపోతే పార్టీస్ చేసుకుంటారు, అలా ఎంజాయ్ చేస్తున్నారు అనిపిస్తుంది?
యా, యాక్చువల్లీ ఇప్పుడు మామూలుగా హైదరాబాద్ లో ఈ ఫామ్ హౌస్ ట్రెండ్ అంతా ఎక్కువ అయిపోయింది కదా. అదంతా ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో అంతా చూసినప్పుడు ఎప్పుడు ఇండియా వెళ్ళి ఎంజాయ్ చేయాలా అనిపించేది. బట్ ఇప్పుడు ఇది చూస్తుంటే అక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అనిపిస్తుంది.
మీ మాటలు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
రామకృష్ణ ఇక్కడ ఇది అంతా కట్టడం చాలా గర్వంగా ఉంది. నేను అది చూడ్డానికి ర్యాలీ నుండి వచ్చిన ఇక్కడికి.
వావ్.
ఆ ర్యాలీలో ఇట్లాంటివి లేవు. సో
యా,
చాలా బాగుంది ఇల్లు కానీ, పక్కన ఈవెంట్ సెంటర్ కానీ, వెనకాల బ్యాక్ యార్డ్ కూడా ఉంది. కావాలంటే అవుట్డోర్ టెంట్ వేసుకొని ఏదైనా పెద్ద ఫంక్షన్ చేసుకోవచ్చు.
మనతో పాటు టీప్యాడ్ ప్రెసిడెంట్ అనురాధ మేకల గారు ఉన్నారు. అనురాధ గారు, మీ మాటలో చెప్పండి, అసలు ఈ యొక్క ప్రాంగణం ఎలా అనిపించింది? ఎస్పెషల్ అక్కడ హాల్ ఉంది, మంచిగా ఈవెంట్ హాల్ ఉంది. ఈ ఇల్లు కూడా వారు ఇండియనైజ్డ్ థీమ్ తో కట్టారని చెప్పడం జరిగింది. మీకు ఎలా అనిపిస్తుంది?
Actually, first of all, thank you, Ramakrishna Ella garu and Swapna Gollapalli, for inviting this opening of this beautiful ranch. అంటే చూసాను, చాలా చాలా బాగుంది, ఇండియనైజ్డ్. సో వాళ్ళే అంటే ప్లేస్ తీసుకొని ఓన్ గా కన్స్ట్రక్ట్ చేసి ఇండియన్ థీమ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. It's amazing and congratulations.
and మనతో పాటు మనోజ్ గారు ఉన్నారు, అలానే శ్రీనివాస్ గారు ఉన్నారు. అండ్ ఈ ప్రోగ్రామ్ కి వీరు ప్రత్యేకంగా రావడం జరిగింది. అండ్ ఈ యొక్క ప్రాంగణం గురించి మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
సో యాక్చువల్గా మేము వస్తున్నప్పుడు ఆ వ్యూ ఏదైతే ఉందో మాకు ఫస్ట్ చూడంగానే మోడర్నైజ్డ్ విల్లాస్ ఎట్లా బిల్డ్ చేస్తున్నారో ఆ మోడర్నైజ్డ్ విల్లాస్ బిల్డ్ లాగా అనిపించింది బయట నుంచి కొంచెం. దాని తర్వాత ఓకే, నా బయట నుంచి అపియరెన్స్ లాగా అనిపించినా సరే లోపల ఒకసారి చూద్దాం అని చెప్పేసి వచ్చాం. లోపల వచ్చిన తర్వాత we are astonished actually. So the build quality, marbles especially అవి యూజ్ చేసిన కాంటెంపరరీ స్టైల్ ఫిక్షర్స్ అవన్నీ ఏవైతున్నాయో very excellent.
Thank you very much. మీ మాటలో చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
యా, చాలా బాగుందండి. మనోజ్ చెప్పినట్టుగా ఈ మేము వస్తున్నప్పుడే గ్రీనరీ అంతా చూసినాము. మెలిసాకి ఫ్రిస్కోకి చాలా దగ్గరగా ఉంది. అండ్ ఇక్కడ మన ఇండియన్స్, మన సౌత్ ఇండియన్స్ మెయిన్ గా ఇక్కడనే ఉంటారు కాబట్టి ఫ్రిస్కో అండ్ మెలిసా సరౌండింగ్స్ లో ఉండే వాళ్ళకి this is a good hang out place. First Ramakrishna గారికి, స్వప్న గారికి కంగ్రాచులేషన్స్. ఈ ప్రాపర్టీని తీసుకొని దీన్ని ఇంత మంచిగా డెవలప్ చేసి మంచి ఇల్లు కట్టినరు.